ఊహించని ఘటన. చనిపోయిన వ్యక్తి బతకడం సాధ్యమా? పురాణాల్లో వినడం, పుస్తకాల్లో చదవడం, సినిమాల్లో చదవడం తప్ప మాకేం తెలియదు అంటారా? చనిపోయిన తల్లి కుమారుడు విదేశాల నుంచి రాగానే బతికిందంటే మీరు నమ్ముతారా? ఆశ్చర్యంగా ఉందా? ఇది ఎక్కడ జరిగింది, అసలు చనిపోయిన మహిళ ఎలా బతికింది అనే విషయం గురించి తెలుసుకోవాల్సిందే.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
చనిపోయిన ఓ మహిళ బతికింది. అదేంటి, చనిపోయిన వారు బతకడం ఏంటి? ఇదేమైనా ప్రాంక్ అనుకుంటున్నారా? అదేం కాదు, నిజంగానే జరిగిన ఓ యథార్థ సంఘటన. అనారోగ్యం కారణంగా ఓ మహిళ చనిపోయింది. అయితే చనిపోయిన మహిళకు అంత్యక్రియలు కూడా నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. కానీ కుమారుడు రాగానే ఆ తల్లి చనిపోయినా కళ్ళు తెరిచి చూడడం ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇది చూసిన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, వచ్చిన వాళ్లంతా ఆశ్చర్యపోయారు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం జనుపల్లిలో వింత ఘటన చోటు చేసుకుంది. అంత్యక్రియలకు సిద్ధం చేస్తుండగా ఒక్కసారిగా ఆ మహిళ లేచి కూర్చుంది. అసలు విషయం ఏమిటంటే, జనుపల్లి మన్నా కాలనీకి చెందిన సత్యవేణి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతోంది. కుటుంబ సభ్యులు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చి వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నారు. అయితే పరిస్థితి విషమించడంతో సత్యవతి మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. సత్యవేణి మృతి చెందడంతో అమెరికాలో ఉన్న కుమారుడికి కబురు పెట్టారు బంధువులు. విదేశాల నుంచి కొడుకొచ్చిన తర్వాత అంత్యక్రియలు చేద్దామని అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఎట్టకేలకు కుమారుడు వచ్చేశాడు. హాస్పిటల్లో స్ట్రెచ్చర్ పై విగత జీవిగా పడి ఉన్న తల్లిని చూసి కుమారుడు బోరున విలపించాడు. అమ్మా లే అమ్మా, నేను వచ్చానమ్మా, నన్ను విడిచేందుకు వెళ్ళిపోయావమ్మా అంటూ గుండెలు పగిలేలా హాస్పిటల్ మొత్తం వినిపించేలా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. లే అమ్మా, నేనొచ్చాను అని కుమారుడు ఏడుస్తుంటే ఒక్కసారిగా సత్యవేణి కళ్ళు తెరిచి చూసింది. కొడుకుపై ఉన్న ప్రేమ బతికించిందో ఏమో తెలియదు కానీ కొడుకొచ్చిన వెంటనే తల్లి సత్యవేణి లేచి కూర్చుంది. ఆక్సిజన్ తీసేసిన తర్వాత మృతి చెందారనుకున్న సత్యవేణి ఒక్కసారిగా లేవడంతో అక్కడున్న కొందరు బంధువులు భయంతో పరుగులు తీయగా మరికొందరు ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే ఉండిపోయారు. బతికొచ్చిన సత్యవేణి కుమారుణ్ణి చూసి సంతోషంలో మునిగిపోయింది. నిన్ను చూస్తానో లేదో అనుకున్న బిడ్డ, నీ ప్రేమే నన్ను బతికించిందిరా అంటూ కుమారుణ్ణి ఒళ్ళోకి తీసుకుని సత్యవేణి మురిసిపోయింది. నాలుగు రోజులుగా చలనం లేకుండా ఉన్న మహిళ ఒక్కసారిగా లేచి కూర్చోవడంతో స్థానికులు, బంధువులు ఉలిక్కిపడ్డారు. చలనం లేని మహిళ తిరిగి కోలుకోవడం, కూర్చొని మాట్లాడడం అద్భుతంగా ఉందని స్థానికులు చెప్తున్నారు. హాస్పిటల్లో ఉన్న వైద్యులు సైతం సత్యవేణిని చూసి ఆశ్చర్యపోయారు. చనిపోయిందని తామే చెప్పిన మహిళ బతకడంతో వైద్య రంగంలోనే అరుదని డాక్టర్లు అంటున్నారు.
ప్రస్తుతానికి సత్యవేణి బాగానే ఉందని, ఏ క్షణం ఎలా మారుతుందో తెలియక సత్యవేణిని అబ్జర్వేషన్లో ఉంచామని డాక్టర్లు చెప్పారు. నిజంగా కుమారుడికి తల్లికి మధ్య ఉన్న ప్రేమ చనిపోయిన మహిళను కూడా బతికించిందంటే తల్లి బిడ్డల మధ్య ఉన్న ప్రేమ ఎలాంటిదో చెప్పడానికి ఇదో గొప్ప సంఘటన.